ఛానల్ ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ జరిగిందండి. ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ జీవులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రకటన అయితే ఎట్టకేలకు రావటం అయితే జరిగిందండి. నిర్మలా సీతారామన్ గారు 2025-26కు సంబంధించిన ఆర్థిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్లో ఆదాయపు పన్ను స్లాబ్ పరిమితిని పెంచుతున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇకపై 12 లక్షల వరకు కూడా పన్ను అయితే ఉండదని అయితే చెప్పారండి. ఇది అంటే ఈ యొక్క ఏడాది ఏప్రిల్ 1 నుంచి 2025 నుంచి అయితే అమల్లోకి రానుంది. మరోవైపు సులభంగా అర్థమయ్యేలా వచ్చే వారం కొత్త ఆదాయ పన్ను బిల్లులను కూడా తీసుకొస్తామని అయితే ఆవిడ చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా కొత్త IT స్లాబ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మొత్తానికైతే బడ్జెట్లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు కొత్త ఆదాయ పన్ను స్లాబ్లను అయితే ప్రకటించారండి. 0 నుంచి 4 లక్షల వరకు కూడా పన్ను అయితే ఉండదు. 4 లక్షల నుంచి 8 లక్షల వరకు కూడా 5%, 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10%, 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15%, 16 నుంచి 20 లక్షల వరకు కూడా 20%, 20 లక్షల నుంచి 24 లక్షల వరకు కూడా 25%, 24 లక్షలకు పైగా 30% ట్యాక్స్ అయితే పడుతుందండి. ఎగ్జాంపుల్గా అయితే మనం గమనించినట్లయితే 4 లక్షలు 12 లక్షలు కన్ఫ్యూజ్ అవ్వవలసిన అవసరం అయితే లేదండి. ఇక న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో అయితే 4 లక్షల వరకు అయితే ట్యాక్స్ లేదు. 4 లక్షలు దాటి 12 లక్షల వరకు ఉన్న అమౌంట్కు పడే ట్యాక్స్కు కంప్లీట్ అంటే రీబేట్ అయితే రావటం అయితే వస్తుందండి. అందువలన 12 లక్షల వరకు కూడా ట్యాక్స్ అయితే ఉండదు. ఉదాహరణకి ఏ అనే వ్యక్తికి ఆదాయం 3.5 లక్షలు అనుకుంటే 4 లక్షల లోపు ఉంది కాబట్టి ట్యాక్స్ అయితే నిల్లు. అదే వ్యక్తికి అంటే బి అనే వ్యక్తికి 12,75,000 ఆదాయం అనుకుంటే 75,000కు స్టాండర్డ్ డిడక్షన్ పోను 12 లక్షలకు 60,000 ట్యాక్స్ అయితే పడుతుంది. అయితే ఈ మొత్తానికి సెక్షన్ 87A ప్రకారం రిబేట్ ఇస్తారండి. అంటే చెల్లించాల్సిన ట్యాక్స్ అయితే నిల్లు. సి అనే వ్యక్తికి 13,75,000 ఆదాయం అనుకుంటే స్టాండర్డ్ డిడక్షన్ 75,000 పోను మిగిలిన 13 లక్షలకి స్లాబ్ రేటు ప్రకారం 75,000 ట్యాక్స్ అయితే పడుతుంది. ఈ విధంగా ట్యాక్స్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.